Doctor Veeram Muralidhar Reddy, B J P, Nandikotkur. Andhra Pradesh ప్రజలందరికీ నా విన్నపం, మీ ఓటును, మీ అమూల్యమైన ఓటును మే పదమూడవ తారీఖున ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలైనటువంటి బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అభ్యర్థులకు భారీ అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసే పది మంది అసెంబ్లీ అభ్యర్థుల జాబితాను పార్టీ విడుదల చేసింది. ఎచ్చెర్ల నుంచి ఎన్ ఈశ్వర్రావు, విశాఖపట్నం ఉత్తర సీటు నుంచి విష్ణుకుమార్ రాజు గారు, అరకు నుంచి పంగి రాజారావు గారు, అనపర్తి నుంచి శివకృష్ణంరాజు గారు, కైకలూరు నుంచి కామినేని శ్రీనివాసరావు గారు, విజయవాడ పశ్చిమ సీటు నుంచి సుజనా చౌదరి గారు, బద్వేల్ నుంచి బొజ్జా రోషన్న గారు, జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి గారు, ఆదోని నుంచి పివి పార్థసారథి గారు, ధర్మవరం నుంచి సత్యకుమార్ గారు భారతీయ జనతా పార్టీ తరపున పోటీ చేస్తున్నారు. వీరందరినీ అఖండ మెజార్టీతో గెలిపించి మోడీ కలలను సాకారం చేయండి. జై B J P. Doctor Veeram Muralidhar Reddy, Nandikotkur. Doctor Veeram Muralidhar Reddy, B J P, Nandikotkur. Andhra Pradesh ప్రజలందరికీ నా విన్నపం, మీ ఓటును, మీ అమూల్యమైన ఓటును మే పదమూడవ తారీఖున ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలైనటువంటి బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అభ్యర్థులకు భారీ అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసే పది మంది అసెంబ్లీ అభ్యర్థుల జాబితాను పార్టీ విడుదల చేసింది. ఎచ్చెర్ల నుంచి ఎన్ ఈశ్వర్రావు, విశాఖపట్నం ఉత్తర సీటు నుంచి విష్ణుకుమార్ రాజు గారు, అరకు నుంచి పంగి రాజారావు గారు, అనపర్తి నుంచి శివకృష్ణంరాజు గారు, కైకలూరు నుంచి కామినేని శ్రీనివాసరావు గారు, విజయవాడ పశ్చిమ సీటు నుంచి సుజనా చౌదరి గారు, బద్వేల్ నుంచి బొజ్జా రోషన్న గారు, జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి గారు, ఆదోని నుంచి పివి పార్థసారథి గారు, ధర్మవరం నుంచి సత్యకుమార్ గారు భారతీయ జనతా పార్టీ తరపున పోటీ చేస్తున్నారు. వీరందరినీ అఖండ మెజార్టీతో గెలిపించి మోడీ కలలను సాకారం చేయండి. జై B J P. Doctor Veeram Muralidhar Reddy, Nandikotkur. Doctor Veeram Muralidhar Reddy, B J P, Nandikotkur. Andhra Pradesh ప్రజలందరికీ.